Praise the Lord. వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28, 29 వచనములు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడును దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. సాధారణంగా భక్తి జీవితము ఒక మందకొడి మౌన పోరాటం వలె ఏ సంతోషములు సమాధానం లేకుండా సాగుచుంటుంది. ప్రభు అయిన క్రీస్తు యేసు నేర్పించిన భక్తి అలా ఉండదండి. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అని చెప్పిన మాటల్లోని విశ్రాంతి అంతరంగిక విశ్రాంతిగా ఉంటుంది. అంతరంగిక విశ్రాంతి అన్నది విడుదల ప్రక్రియను కలిగి ఉంటుంది. అపవిత్ర హృదయము, దుష్టత్వము, కళ్ళెము వేయబడని కోరికలు, చెడు తలంపులు, మాలిన్యమైన నాలుక మొదలైనవి అంతరంగిక బంధకాల నుండి విడుదల రావడమే ఆ విశ్రాంతి. దేవుడిచ్చే ఈ విశ్రాంతితో పాటు అంతరంగ సమాధానము అను గొప్ప బహుమానము కూడా ఇవ్వబడుతుంది. అయితే చాలామంది ఇట్టి మధురమైన సమాధానకరమైన విశ్రాంతి పొందకుండా ఉన్నారండి. ఒక ఇంటిలోని వారి యొక్క ఉద్రేకపూరితమైన ప్రవర్తన వలన ఆ ఇంటి మర్యాద, గౌరవము పాడైపోతాయి. యేసు ఇచ్చు విశ్రాంతి కదిలింపలేని విశ్రాంతి. ఆత్మీయ లోటు గల వారికే ఆగ్రహము, ఉద్రేకము వచ్చి ఎగిరెగిరి పడుతుంటారు. వారి హృదయ లోతుల్లో ఏదో ఉన్నది, లోతుగా పశ్చాత్తాపడని ఏదో ఒక పాపం ఉన్నది. క్రీస్తును నేర్చుకున్నట ద్వారా పొందిన లోతైన సమాధానం నాకు పరిమితి ఉండదు. ఇంకా నేర్చుకుంటూ ఆయన స్వారూప్యములోనికి ఎదిగి ఆయనతో నిలబడాలని ఆకలి కొని ఉంటారు. నా కాడి సులువైనది అని యేసు చెప్పుచున్నాడు. ఆయన కాడిని మోసుకుంటూ ఆయన కార్యాలు నేర్చువారికి సమృద్ధిగా బహుమానాలు అందింపబడతాయి. ఆయన కాడిని మూలుగుతూ మోయవారు క్రీస్తు మోసిన సిలువను చూడాలి. అప్పుడు ఆయన నా కొరకింత శ్రమను అనుభవించాడు కదా, నా శ్రమ ఏపాటిది, ఆయన కొరకు అసలు ఏమైనా చేయగలుగుచున్నానా అని తమలో తాము పరిశీలించుకుంటారు. యేసు ప్రభువును నమ్మి ఆయన కాడిని మోయుట నేర్చుకుని వారి కొరకు నిత్యమైన తరగని మహిమ అందింపబడుతుంది. యవనస్తునిగా ఉండగానే పిలుపును మోయము, యవనస్తునిగా ఉండగానే సిలువను మోయము. వృద్ధాప్యములో సిలువ నిన్ను మోస్తుంది.